ఈరోజు వాక్య ధ్యానం. యేసు ఆమెని చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పెను. లూకా 13:12. బలహీనతల నుండి విడుదల. 18 సంవత్సరాలుగా నడుము వంగిపోయి తన బలహీనత వలన కృంగిపోయిన ఒక స్త్రీ సమాజ మందిరంలో యేసు చెప్తున్న మాటలు వింటూ ఉంది. యేసు ఆ స్త్రీని చూసి ఆమె బలహీనతను గమనించి ఆమెను తన దగ్గరకు రమ్మని పిలిచి ఆమెను స్వస్థపరిచాడు. నేటి దినమున ఎంతోమంది తమ భౌతిక, మానసిక బలహీనతలను అధిగమించలేక ఆత్మలో నలిగిపోయి ఎన్నో వ్యసనాలకు బానిసలుగా ఉంటున్నారు. ఒత్తిడిని జయించలేక తాత్కాలిక ఉపశమనం కొరకు తమ బలహీనతల మీద ఆధారపడుతున్నారు. బలహీనత ఏదైనా ప్రభువును ఆశ్రయిస్తే ఆయన బలపరిచి స్వస్థపరుస్తారు. ప్రార్థన. దేవా, మా బలహీనతలను మీ బల ప్రభావం చేత అధిగమించి మా బలహీనతల మీద విజయాన్ని దయచేయండి. ఆమేన్. నేటి సూక్తి: మీ బలహీనతలకు బానిసలు కావద్దు, ప్రభువును ఆశ్రయించి విడుదల పొందు.